హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఇది రంజాన్ నాలుగో రోజు అనమాట. నేను ఆ రోజు ఏం చేశాను అనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి తస్రీ మరుగుగా చేస్తున్నాను, సారీ మరుగుగా. దాంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ చూడండి. కూస, టమాటాలు, వంకాయలు, ఉర్లగడ్డలు, ఎర్రగడ్డ, టమాటాలు అనమాట.
అండి చెరవ పెట్టి ఆయిల్ వేసేసాను. ఇప్పుడు మరుగుగా చేస్తున్నాం అనమాట. కుబ్బూస్ వేసి వెజిటేబుల్స్ వేసి ఫస్ట్ అయితే ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక ప్యాకెట్ మాజీ వేస్తున్నాను. ఒక ప్యాకెట్ అంటే దీంట్లో 2 క్యూబులు వస్తాయి, 2 వేస్తున్నాను. ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు క్యారెట్, కూస, అదే నేతి బీరకాయ, ఉల్లగడ్డ, వంకాయ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, మగ్గాలన్నమాట ఆయిల్లో. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి, మగ్గాయి అన్నమాట కొద్దిగా. ఇప్పుడు మనము ఉప్పు, ఇప్పుడు ముందు 2 మాజీ వేసినాను కదా, దాంట్లో ఉప్పు ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. లైట్గా వేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేయాలి. పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. బాగా మగ్గాయి. ఇప్పుడు మనం టమాటో ప్యూరీ వేస్తున్నాము. మిక్సీ పట్టి పెట్టుకున్నాను నేను. చూడండి, ఇది ప్యూరీ కూడా వేసేస్తున్నాము. ఇది కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇంకా నేను ఏం వేస్తానంటే చూపిస్తాను చూడండి. మనం ఇందాక ఉడికించాం కదా సూప్కి పప్పు, అది కొద్దిగా తీసాను పక్కకి. పప్పు ఖచ్చితంగా వేయాలి. చూడండి, ఈ పప్పు అనేది దీంట్లో వేసేస్తున్నాను.
ఇది కూడా బాగా కలుపుకోవాలి. మంచి ఫుడ్ అన్నమాట ఇది, అస్సలకి చాలా మంచిది. వెజిటేబుల్స్ తినని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇది అంతా బాగా ఉడకాలన్నమాట. మొత్తము బాగా ఉడికిన తర్వాత మనము కుబ్బుస్ని తుంచుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఒక అర స్పూను నిమ్మకాయ పొడి వేయాలి. ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 కుబ్బుసులు అయితే తుంచి వేసాను. అంతే, ఒక 2 మినిట్స్ ఉడికించుకొని ఆఫ్ చేసుకోవడమే, అంతే అయిపోయింది. చూడండి, మరుగుగా అయితే అయిపోయింది. కుబ్బూస్ వేసాం కదా, చూడండి ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, సూపర్గా వచ్చింది. ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.